Hi friends, good morning, happy Sunday, have a nice day. మరి ఇవాల్టి నా కాఫీ కబుర్లతో వచ్చేసింది మీ అభిమాన హిమబాల. నా స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత సూపర్గా ఉంది కాఫీ. మరి అందరూ కాఫీ తాగారా? మరి కాఫీ తాగకపోతే ఈ హిమబాల ఇచ్చే కాఫీ కబుర్ల కప్పు అందరూ తలా ఒకటి అందుకోండి. మరి మంచి కబుర్లతో వచ్చేసాను. మరి ఇవాళ రోజున నిజమైన ధనవంతుడు ఎవరు అనే విషయాన్ని నా కాఫీ కబుర్లలో చోటు చేసుకుంది. ఈ విషయం రవీంద్రనాథ్ ఠాగూర్ గారి జీవితంలో జరిగిన ఒక చక్కటి మెసేజ్ఫుల్ సంఘటన. ఇది మీ ముందుకు తీసుకొచ్చేసాను ఇవాళ కాఫీ కబుర్లలో. మరి కాఫీ కబుర్లలోకి వచ్చేద్దామా? ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జపాన్కు వెళ్ళాడు. ఆయన రాసిన గీతాంజలి పుస్తకంపై ఓ పది రోజుల పాటు రోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు ప్రసంగాలు చేశారు. ఆ ప్రసంగం వినడానికి ఓ వృద్ధుడు క్రమం తప్పకుండా వచ్చేవాడు. మరి ప్రసంగం ప్రారంభం ప్రారంభం కావడానికి చాలా సమయానికి ముందే వచ్చేసేవారు. అక్కడికి రవీంద్రునితో పాటు లేచి వెళ్ళేవారు. ప్రసంగం అయిన తర్వాత రవీంద్రుని గౌరవంతో రోజా పూలమాలతో సత్కరించేవాడు. ఆయన ప్రవర్తన చాలా సాదాసీదాగా ఉండేది. రవీంద్రుడు చెప్పే ప్రతి మాట కూడా శ్రద్ధగా విని జీవితానికి అన్వయించుకోవడానికి ప్రయత్నించేవాడు. ఆయన వేసుకున్న దుస్తులు కూడా చాలా సాధారణంగా ఉండేవి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనకి రవీంద్రుడంటే వల్ల మాలిన అభిమానం. రవీంద్రుడు తన ఉపన్యాసం చాలించిన తర్వాత చాలామంది గౌరవ భావంతో ఆయన పాదాలను భక్తితో స్పృశించేవారు. ఆత్మజ్ఞానం మీద ఆయన చేసే ఉపన్యాసాలు వారి జ్ఞాన పరిధిని ఎంత విస్తృతం చేస్తున్నాయో తెలియకుండానే చాలామంది వినేవారు. ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట వారి జీవితానికి అంత విలువైనది. ఈ జ్ఞానం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షి దగ్గరికి, శ్రీరామచంద్రుడు తమ కులగురువైన వశిష్ఠముని దగ్గరికి వెళ్ళారు. అయితే ఆ ముసలాయన ప్రతిరోజు రవీంద్రుల ముందు మోకరిల్లేవారు. ఆయన చివరి ఉపన్యాసం అయిపోయిన తర్వాత చాలామంది బంగారు నాణాలు, ధనం, పండ్లు, పూలు ఆయనకి సమర్పించారు. ఆ ముసలాయన మాత్రం చాలా మర్యాదపూర్వకంగా తన ఇంటిని సందర్శించమని కోరారు. రవీంద్రుల వారు ఇదివరకే ఆయన భక్తికి సంతుష్టులై ఉన్నారు కాబట్టి ఆయన ఆహ్వానాన్ని మన్నించారు. ఆ ముసలాయన మనస్సు ఆనందంతో పులకించిపోయింది. ఠాగూరు తన సహాయకుడిని పిలిచి ఈ విధంగా అన్నాడు, ఈ పెద్దాయన చూస్తే ఉద్విగ్న మనస్కుడిలాగా ఉన్నాడు. మన రాక కోసం ఆయన ఎక్కువ ఖర్చు పెట్టకుండా చూసే బాధ్యత నీది. అలాగే వారి పిల్లలకు కూడా రెండు వందల ఎన్లు ఇవ్వండి అని పురమాయించారు. ఆ ముసలాయన సాయంత్రం ఖచ్చితంగా మూడు ముప్పై అయ్యేసరికి రోల్స్ రాయ్స్ కారులో ఠాగూర్ ఉండే అతిథి గృహం ముందుకి వాలిపోయారు. అంతకు మునుపు ఠాగూర్ నాలుగు గంటలకు వస్తాడని చెప్పి ఉన్నాడు. ఆయన రవీంద్రుని ఆ కారులో ఎక్కించుకుని ఓ కొండలాంటి ప్రదేశంపై ఉన్న ఇంద్రభవనం లాంటి ఇంటి దగ్గరికి, భవంతిలోకి తీసుకువెళ్ళాడు. వెళ్ళగానే వాచ్మెన్ గౌరవంగా తలుపు తీసి నిలబడి శాల్యూట్ చేశారు. లోపలికి వెళ్ళగానే గౌరవంగా కనిపిస్తున్న చాలా మంది పెద్ద మనుషులు ఆయన్ను ఆత్మీయంగా ఆహ్వానించారు. బంగారు సింహాసనం మీద కూర్చోపెట్టారు. బంగారు పాత్రల్లో సుమారు రెండు వందల రకాల వంటలు రుచి చూపించారు. ఆయన కుటుంబం అంతా ఠాగూర్కు పూజ చేసినట్లు చేసి ఆయన పాదాల దగ్గర ఆసీనులయ్యారు గౌరవంగా. రవీంద్రుల వారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఆ వృద్ధుడితో, మీరు నన్ను ఎక్కడికి తీసుకువచ్చారు? దయచేసి మీ ఇంటికి తీసుకువెళ్ళండి, ఈ భవనానికి ఎందుకు తీసుకొచ్చారు నన్ను అన్నారు. అప్పుడు ఆయన, ఓ ఋషివర్య, ఇది నా ఇల్లు, ఈ కార్లు, ఈ బంగళా అన్నీ నావే, అంతా నా భార్య పిల్లలు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, నాకు రెండు కర్మాగారాలున్నాయి. అయ్యో, అయితే మీరు ఇంత ధనవంతులై ఉండి కూడా నా దగ్గరికి వచ్చేటప్పుడు అతి సాధారణంగా వచ్చేవారు ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు రవీంద్రుడు. స్వామి, భౌతిక సంపదలు నిజమైన వ్యక్తిత్వానికి కొలమానాలు కావు. నాకింకా ఇంత ధనముందని గర్వంగా చెప్పుకోవడం కేవలం మూర్ఖత్వం అనిపిస్తుంది. ఆ ధనం ఎంత పోసినా ఆత్మానందాన్ని కొనలేము. మన మనకి ఉన్న సంపద ఎప్పుడు ఎలా కరిగిపోతుందో ఎవరికీ తెలియదు. అలాగే ఎల్లప్పుడూ తన సంపాదనలు కాపాడుకోవడానికి ఆలోచిస్తుండేవాడు తన గురించి తాను ఆలోచించడానికి సమయం ఉండదు. ఈ ప్రపంచం దాటితే ఆ సంపదలకు విలువ ఉండదు అంటూ ఆయన పాదాలకి నమస్కారం చేశారు. ఇదండి చక్కటి మెసేజ్ఫుల్ విషయం రవీంద్రనాథ్ ఠాగూర్ సంఘటనలో ఒకటిది. మీ అందరితో షేర్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరు కూడా నచ్చితే మీ కామెంట్స్ని షేర్ చేస్తారనుకుంటూ మరి మీ అభిమాన హిమబాల ఇవాల్టి కాఫీ కబుర్లతో బాయ్ బాయ్. మంచి కాఫీ తాగేసేయండి మరి నా కబుర్ల తర్వాత. Okay, thank you, thank you very much. Have a nice day.